హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నది Thatikol Anitha Vlogs. Please subscribe చేయండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మరిన్ని వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. నేను ఈరోజు మీ ముందుకు ఏం తీసుకొచ్చానంటే గాజుల స్టాండు. నేను ఇది ఎక్కడికి వెళ్ళి బుక్ చేసుకున్నా అంటే మీషోకి వెళ్ళి బుక్ చేసుకున్నా. ఏంటి గాజుల స్టాండు అని ఏదో బాక్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి, గాజుల బాక్సు. నాకైతే ఈ గాజుల బాక్స్ చాలా చాలా నచ్చింది. ఇంకా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నా పరిస్థితి ఎలా ఉంది అనేది. ఎన్ని కవర్లు, ఎన్ని పేపర్లు అసలు చెప్పలేమండి. ఇంకా నాకు కళ్ళకు కనిపించిన కాడికే తెచ్చిన మీకు. చూడండి ఎన్ని చిక్కులు, దండలు, గాజులు అన్నీ చిక్కులు చిక్కులు పడ్డాయి. ఇంకా దండ తీయనీకపోతే, ఆ చిక్కు తీయనీకపోతే గాజన్న వలుగుతుంది, లేదంటే చైన్ అన్న తెగుతుంది. అంతా చిక్కులు పడతాయి. గాజులు చైన్లు వేరే వేరే బాక్స్లో వేసుకోవచ్చు కదా అని అనొచ్చు మీరు. నేను వేరే వేరే సపరేట్ సపరేటే పెడతా. కాకపోతే మనం ఏదన్నా ఊరికి హడావిడిగా పోతుంటే మళ్ళీ వచ్చినాక చదురుకుంటాంలే అన్నట్టుగా అందులోనే వేసిపోతా. నేను కూడా అదే పని చేసిన. నేను హడావిడిగా ఊరికి పోతుంటే మళ్ళీ వచ్చినాక చదురుకుంటామాయలే అన్నట్టుగా నేను ఆ గాజులు ఆ చైన్లు అన్నీ ఒక దాంట్లో పెట్టిపోయినా. వచ్చేలోపు అంత చిక్కు అయినాయి. ఇంకా చూడండి ఎన్ని పేపర్లు, మంచి మంచి గాజులు, ఇంకెన్నో గాజులు పలిగినాయండి. మనకి ఏ చీర కనిపిస్తే ఆ చీర కొంటాం, ఇంకా చీర మీదకి ఏ గాజులు మ్యాచింగ్ కొంటాం కదా. ఇంకా ఆ గాజులు ఏడేడ పెడతాం, ఏ కవర్లో పెడతాం, ఏ బాక్స్లో పెడతాం అనేది అస్సలు దొరకాయి. మనం ఏం చేస్తాం, రేపు పోతాం కదా రేపు చదురుకుంటాంలే అనిపిస్తుంది. రేపు పోతాం అన్నాక ఇవాళనైతే చదురుకోలేము. ఇవాళ అన్నిటికన్నీ మనకు ఏమేమి అవసరం ఉంటాయి అనేది మనమైతే తీసి పెట్టుకోము ఒకరోజు ముందు. ఇక అదే హడావిడిలో దేలాడతాం కాబట్టి కొన్ని కొన్నిసార్లు దొరకవు. చూడండి ఎన్ని కవర్లు, ఎన్ని గాజులు అసలు. నేను టేబుల్ ఫ్యాన్ వేసిన కాబట్టి కొంచెం బాక్స్ మూత కింద పడుతుంది గాలికి. ఫ్యాన్ ఎక్కువ పెట్టిన డిస్టర్బెన్స్ ఏం లేదండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా నేను. ఇంకా నా పరిస్థితి అయితే ఖచ్చితంగా మీరు చూడండి. చూడండి ఎన్ని కవర్లు. ఇక గాజుల స్టాండ్ తీసుకోవచ్చుగా, మరి ఎందుకు ఆ బాక్స్ తీసుకుంటున్నావు అని మీకు డౌట్ రావచ్చు. నేను ఇంతకు ముందుకు గాజుల స్టాండ్ కూడా వాడిన. గాజుల స్టాండ్ వాడితే ఏమైందంటే చూడండి, ఇది నా పరిస్థితి. గాజుల స్టాండ్ వాడితే కింద పడి స్లిప్ అయ్యి కింద పడేది, ఇంకా దుమ్ము పడేది, పగిలిపోయేది. అసలు మనకిష్టమైన గాజులే, మనకిష్టమైనది ఏదైనా సరే, డ్రెస్ అయినా సరే, చీరలైనా సరే, ప్రతి ఒక్కటి మనకిష్టమైనది అయితే మన దగ్గర ఎక్కువ ఉండదు కదా. నాకు జరిగింది కూడా అదే. ఎందుకంటే నేను గాజుల స్టాండ్ వాడినప్పుడు నాకు నచ్చిన గాజులు పగిలేది. అసలు మనకు నచ్చిన వస్తువులు ఏవి ఉండయి అనేసి నాకైతే ఇక ఇంకా ఈ గాజుల బాక్స్ అయితే నచ్చింది. ఇది కొంచెం స్లిప్ అయ్యి కింద పడ్డా కానీ బాక్స్ కన్నా దెబ్బ తాకుతుంది కానీ గాజులకైతే ఏం కాదు. ఎందుకంటే ఆ బాక్స్ ఓపెన్ చేయగానే మా పిల్లలు కింద పడేసారు. అందుకనే ఆ బాక్స్ కర్రలు అయితే ఉయ్యలేదు. బాక్స్కు కూడా ఏం కాలేదు కానీ ఎందుకంటే త అందులో ఎక్కువ బరువు లేదు కాబట్టి నేను ఇంకా గాజులు పెట్టలే కాబట్టి బరువు లేకుండే ఆ బాక్స్ కన్నా దెబ్బ తాకుతుంది కానీ గాజులకైతే ఏం కాదు అన్నట్టుగా నాకు అనిపించింది. అందుకోసానికని నేను మీకు చెప్తున్నా. ఇంకా గాజుల స్టాండు నాకు నేను ఇంతకు ముందుకు వాడానని చెప్పిన కదా, దాని మీద గాజుల మీద దుమ్ము పడేది. ఎంత కొత్త గాజులైనా కానీ దుమ్ము దుమ్ము అయ్యి కొంచెం దాని మీద ఉన్న ఒరుకు పోతుంది. ఇక అంతా ఎట్లనో గలీజ్గా అనిపిస్తుంది, పాత పాతగానే అనిపిస్తుంది. నాకు అందుకే ఈ బాక్స్ అనేది నచ్చింది. అందుకే నేను ఈ బాక్స్ బుక్ చేసుకున్నా. మీకు లాస్ట్ వరకు కూడా చూపిస్తా చూడండి. లాస్ట్కు ఆ బాక్స్లో మొత్తం చదిరినాక బాక్స్ పట్టుకొని ఇట్లా ఊపుతా, మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నా పరిస్థితి అనేది అర్థమవుతుంది. ఖచ్చితంగా అందరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా అందుకోసానికని నాకు చాలాసార్లు ఆ గాజుల స్టాండ్ కింద పడి గాజులు మంచి మంచి గాజులు పగిలిపోయేది. కొంచెం స్లిప్ అయినా కానీ కింద పడుతుంది. దీనికి స్లిప్ అయినా కానీ ఏం పర్లేదు. ఇంకా గాజుల స్టాండ్ అని తెలిసినాక ఎందుకు కింద పడేస్తాం మనం అని అనుకుంటుండొచ్చు కొంతమంది. స్టాండ్ అని దానికి పక్కన ఏమన్నా వస్తూ ఉంటుంది, అది తీయనీకి పోయినా కానీ కొంచెం తన్ గాజుల స్టాండ్కి తాకినా కానీ కింద పడుతుంది. కొంచెం స్లిప్ అయినా కానీ కింద పడుతుంది కదా అనేసి నాకు ఇంతకు ముందుకు ఆ గాజుల స్టాండ్ తోటి అనుభవం ఉంది కాబట్టికనే మీకు చెప్తున్నా. నాకైతే ఇంకా ఇది బాక్స్ అనేది నచ్చింది. నేనైతే ఈ బాక్స్ బుక్ చేసుకున్నా. ఇంకా నా పరిస్థితిని చూసినాక మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే అన్ని కవర్లు, ఇన్ని పేపర్లు, చాలా ఇబ్బంది పడ్డా నేను ఈ గాజులతోటైతే. ఇంకా నాకు నచ్చిన గాజులు అయితే అసలు మనం హడావిడిగా ఎవరికన్నా పోతే దొరకాయి కూడా తొందరగా. అట్లా ఇబ్బంది పడ్డా నేనైతే, చాలా ఇబ్బంది పడ్డా. ఇంకా మీకు ఈ గాజుల స్టాండ్లా సరిపోతలేవు కదా, ఇంకిన్ని గాజులు ఉన్నాయి అంటున్నావు కదా అన్న డౌట్ కూడా మీకు రావచ్చు. నేనైతే కొద్ది కొద్దిగా గ్యాప్ వదిలిపెట్టి పెడుతున్నా చూడండి గాజులు. ఒక్కొక్క కర్రకు గ్యాప్ ఉన్నాయి. నాకైతే నాకున్న గాజులకి ఈ స్టాండ్కి అయితే సరిపోతాయండి.
ఇంకా బీరువాలో కూడా ఒక కర్ర వచ్చింది కదా, ఆ కర్రకి ఈ కర్ర పట్ ఈ కర్రలో ఎన్ని గాజులు పడతాయి గన్నే పడతాయి, ఎక్కువనైతే పట్టాయి కదా. ఇంకా కర్ర కూడా నిండే ఉంది నాకు. చూడండి, ఇట్లాంటి బాక్సులల్లో కూడా పెట్టుకున్నా నేను. ఇంకా చాలా బాక్సులు ఉన్నాయి. ఇంకా గాజుల బాక్సులు వస్తాయి కదా, ఆ బాక్సులు ఎట్లా వచ్చిన బాక్సులు అట్లనే పెట్టేది. ఎందుకంటే దుమ్ము పడతాయి, ఖరాబ్ అవుతాయి, కొంచెం ఏడైనా అటు ఇటు పడితే పగిలిపోతాయి అన్న భయంతో అట్లా పెట్టేది. ఇంకా ఏ ఊరికన్నా పోతనైతే నాకు ఆడవిడలనైతే అస్సలు దొరకకపోయేది. మరి మీకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చిందా అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ బాక్స్ నచ్చి నేను బుక్ చేసుకున్నా. ఇదిగో చూడండి, ఇట్లా ఏ బాక్స్లో పడితే ఏ బాక్స్లో వచ్చిన గాజులు ఆ బాక్స్లోనే పెట్టుకునేది. ఇంకా మనం కుల్లా కొంటాం కదా, కుల్లా గాజులు కొన్నప్పుడు ప్యాక్ చేసి ఇస్తారు కదా వాళ్ళు, ఆ ప్యాక్ చేసిన గాజులు కూడా అలా అట్లనే పెట్టేది నేను. మళ్ళీ నేను ఎవరికన్నా వేసుకుపోయి తీసుకొచ్చినాక కూడా సేమ్ నేను అలాగనే ప్యాక్ చేసి దాచి పెట్టుకునేది. ఎందుకంటే గాజులు దుమ్ము దుమ్ము పడతాయి, పగిలిపోతాయి అన్న భయానికి అట్లా చదురు పెట్టుకున్నా కానీ అసలు పగిలిపోయేది. ఆ దండలు ఆ చిక్కు చిక్కులు పడి. ఇంకా నా గాజులు అయితే కంప్లీట్ అవుతుందండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, కంప్లీట్ అయింది. ఇన్ని గాజులు చూడండి, మధ్య మధ్యలో కర్రలకు గ్యాప్ ఉంది. నాకు ఆ గ్యాప్లలోనైతే సరిపోతాయి గాజులు. ఇదిగో చూపించాను. నాకైతే చాలా నచ్చింది. మరి నా పరిస్థితిని చూస్తే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మరి మీరు ఎంతమంది ఇట్లా ఇబ్బంది పడ్డారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇగో నేను బాక్స్ మొత్తం పట్టుకొని ఊపుతా చూడండి, దీంట్లోకి ఇట్లా వస్తాయి. అసలు కింద కింద పడ్డా కానీ మన గాజులకి ఏం ప్రాబ్లం ఉండదు అన్నట్టు. అందుకోసానికని నేను తీసుకున్నా. చూడండి, ఎక్కడికన్నా పెళ్ళి కూతుర్లకి ఎక్కడికన్నా ఫంక్షన్లకు పోయినా కానీ ఇట్లా పెట్టుకొని పోయినా కానీ ఇంకా చిన్న చిన్న బాక్సులు కూడా ఉంటాయి, అట్లా కూడా చదువుకోవచ్చు. చూసిరా, నేను ఇట్లా పట్టుకొని ఊపినా కదా గాజులు మాత్రం ఏం కాలేదు, కర్రలు కూడా ఉయ్యలేదు. చూడండి, మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.